రుద్రూర్ గ్రామ శివారులో హెల్మెట్ రోడ్డు భద్రతా నియమాలపై రుద్రూర్ పోలీసులు వాహనదారులకు అవగాహన కల్పించారు. హెల్మెట్ రక్షణ కవచం లాంటిది. రోడ్డు మీద ప్రయాణించే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరిస్తే పోయేదేమీ లేదు, మన ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతాము. పోలీసులు మన ప్రాణాలు కాపాడడం కోసమే రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పిస్తున్నారు. కావున ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలి అని కోరుతున్నారు. వాహనాలకు సంబంధించిన papers, licence, insurance, vehicle document కూడా పెట్టుకొని వారికి పోలీస్ వారికి సహకరిద్దాం బాధ్యత గల పౌరులుగా.
ఎవరికి ప్రాబ్లం అవుతుంది? మీ ఫ్యామిలీకి ప్రాబ్లం, మనకు కాదు కదా. ఒక హెల్మెట్ కొనుక్కుంటే ఏమైనా అవుతుందో చెప్పండి, మీరే చెప్పండి. రోజు తిరుగుతారు ఒక హెల్మెట్. ఎంతమంది బండ్లు ఉన్నాయి? అందరికి చేతులు లేకుండా బండ్లు ఉన్న వాళ్ళందరూ చేతులు లేకుండా మీరు అందరూ ఎంతసేపు ఎప్పటి నుంచి అప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి చూస్తున్నాం, హాఫ్ అన్ అవర్ నుంచి ఇక్కడ ఆగుతున్నాం. ఒక హెల్మెట్ లైసెన్స్ ఉన్నా ఇప్పుడు జరగరాంది ఏమైనా జరిగిందనుకో యాక్సిడెంట్, లైసెన్స్ ఉంటే మీకు ఏమన్నా వస్తాయి. లైసెన్స్ తీసుకోవాలా, బండి పేపర్లు పెట్టుకోవాలా, హెల్మెట్ పెట్టుకుంటే ఇట్లా పోలీస్ చెకింగ్లో మీరు ఆగాల్సిన అవసరం లేదు కదా. మీకు ఏమైనా ఉన్నదా? మీరు ఇక్కడ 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 వెయిట్ చేస్తూ ఉంటారు, మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాం. సడన్గా ఎవడన్నా అర్జెంట్ పని ఉన్నాడు సర్రని పక్క నుంచి వెళ్తాడు, ఏ లారీని గుద్దుకుంటాడు, ఏం మీద వచ్చి మళ్ళీ పోలీసు మీద పడతారు అట్లా. అవునా కదా? హైదరాబాద్లో ఎట్లానే అయింది. మీరు హెల్మెట్ పెట్టుకుని లైసెన్స్ తీసుకుని బండి పేపర్ కరెక్ట్ పెట్టుకుంటే మీరు ఆగాల్సిన అవసరం లేదు కదా. మీరు చూపించి మేము పంపిస్తాం కదా. ఇంకెన్ని రోజులు ఇట్లా ఆగుతారు పోలీసులు చెప్పండి మీరు? ఇట్లా ఎన్ని రోజులు ఆగుతారు మీరే చెప్పండి. समझ में आ रही कि ना मेरे बात? हाँ? ऐसा कितने दिन तक? నాకు కూడా ప్రాబ్లమే కదా. మీరు ఎంత మంచి ఏదైనా సరే హెల్మెట్ తీసుకోండి, హెల్మెట్ పక్కన పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోండి, లైసెన్స్ పెట్టుకోండి, బండి పేపర్లు కంపల్సరీ. ఏంటంటే బండి పేపర్లు, లైసెన్స్, ఇన్సూరెన్స్. ఎందుకంటే రేపు జర రోడ్డు మీద వెళ్తున్నాం మనం, రోడ్డు మీద వెళ్తున్నాం, సడన్గా ఏమైనా జరుగుతుంది. ఇన్సూరెన్స్ లైసెన్స్ ఉంటేనే మనకి ఏమైనా మన ఇంటి కుటుంబ సభ్యులకి ఏమైనా వస్తుంది. ఇది మస్ట్ కదా, ఈ నాలుగే కదా మిమ్మల్ని చేయమంటుంది. హెల్మెట్ పెట్టుకోబట్టడం, లైసెన్స్ తీసుకోబట్టడం, ఇన్సూరెన్స్ చేయించుకోవడం, బండి పేపర్ సరిగ్గా పెట్టుకుంటున్నాం. మీరు ఎవడాడో బండి వెళ్తారు, ఇగో బండి నెంబర్ లేదు ఏం లేదు, ఈయన ఏం చేయాలా? చూడ బండి ఎలా ఉంది చూడండి, యాక్సిడెంట్ అయింది ఈ బండి ఎవడన్నా గుద్దేసిండు అనుకో, ఆడికి సచ్చినోడికి ఏం రావు, వీడి ఉన్న ఆస్త్రాన్ని వీడు అమ్ముకోవాలి. ఇది ఎట్లా ఉంది చూడ సార్ బండి, ఇదే కదా. మాకేం పని చెప్పండి మీకు? ఎంతసేపు రోడ్డు మీద అవసరమా? మీరు అన్ని కరెక్ట్గా పెట్టుకుంటే మాకు పోలీసు రోడ్డు మీద పనే లేదు. ఇంతసేపు ఆగాల్సిన అప్పుడు అర్ధగంట నుంచి చూస్తున్నారు, ఎంతసేపు ఆగుతున్నారు మీరు? మళ్ళీ వెళ్ళండి ఒకసారి పంపిస్తాం అనుకో, ఒకటి పక్క నుంచి ఒకటి దూరం దూసుకెళ్తారు, మీరు మీరే పడతారు. అర్థమే కావటం లేదు. ఒకటే చెప్తున్నా, మీ కనీసం మీరు చెప్పిన దాంట్లో 10 మంది మారినా మాకు ఆనందమే. హెల్మెట్ పెట్టుకోండి, సెకండ్ లైసెన్స్, తర్వాత ఇన్సూరెన్స్ పేపర్లు, బండి పేపర్లు, నాలుగైదు కరెక్ట్ పెట్టుకోండి. మిమ్మల్ని ఎవడు ఆపడు. తీసి ఇట్లా చూపెడుతున్నాం అనుకో, మేము కూడా రెస్పెక్ట్గా ఉంటాం. ఇది ఈసారి కంటే వదిలేస్తాం, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మొక్కలు ఎవరైనా కనబడరు అనుకో, నేను మా పక్క ఈసారి ఎక్కువ ఫైన్ అయిపిస్తాను. మెల్లిగా పోండి, వన్ బై వన్ మెల్లిగా పోండి, మెల్లిగా పోండి, వన్ బై వన్.